రాష్ట్రంలో తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇళ్లలో ప్రత్యేక పూజలు, ఉగాది పచ్చళ్లు, తీపి పదార్థాలతో సంబరంగా జరుపుకున్నారు. ఇక ఆయా రాజకీయ పార్టీలు కొత్త సంవత్సరాన్ని ప్రత్యేకంగా నిర్వహించాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా వేడుకలు జరగా పార్టీ కార్యాలయాల్లో పంచాంగ శ్రవణం చేశారు. ఈ ఏడాది ఆయా పార్టీల నేతల భవిష్యత్తుపై పండితులు వినిపించారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు వైభవంగా జరిగాయి. తెలుగువారి కొత్త సంవత్సరాదిని వేడుకగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం ఉగాది వేడుకలను నిర్వహించింది. రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసిన ఈ వేడుకలను C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, సిఎస్ శాంతికుమారి తదితరులు హాజరయ్యారు. పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగ శ్రవణం చేశారు. రాష్ట్రంలో పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని, వర్షాలకు ఇబ్బంది లేదన్నారు. ఎర్రరేగడి భూములు, ఎర్రటి ధాన్యాలు మంచి ఫలితాలిస్తాయని, శాంతి భద్రతల విషయంలో నిరంతరం పోలీసులు జాగృతంగా ఉండి పనిచేస్తారని పంచాంగ శ్రవణంలో చెప్పారు. పంచాంగ శ్రవణం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ స్థాయిలో హైదరాబాద్కు గుర్తింపు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నామని చెప్పారు. దేశానికి తెలంగాణ ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దుతామని అన్నారు. లక్షలాది మందికి ఉపాధి కల్పించేలా ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఉంటుందని వెల్లడించారు.
హైదరాబాదు నగరం అంటే ప్రపంచ స్థాయిలోనే ఈ నగరానికి గుర్తింపు ఉండాలని చెప్పి ఈరోజు మన ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. దాంట్లో భాగంగానే మూసీ ప్రక్షాళన కావచ్చు, రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, ఇంకొక కొత్త నగరాన్ని, ఒక ఫ్యూచర్ సిటీని ఈరోజు మనం నిర్మించుకోవాలనుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రం ఆ ఫ్యూచర్ సిటీని నిర్మించడం ద్వారా దేశానికి ఒక ఆదర్శంగా నిలబడి ఒక నమూనా నగరాన్ని ఇవాళ మనం నిర్మించాలనుకుంటున్నాం.
ఇక ఆయా పార్టీల కార్యాలయంలో పంచాంగ శ్రవణం చేశారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని చెప్పారు. మరో పదేళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఉగాది పండుగ సంబరాల్లో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసి హోమం నిర్వహించారు. ఆ తర్వాత పండితులు పంచాంగ శ్రవణం చేశారు. ప్రపంచంలో మన దేశ గౌరవం మరింత పెరగాలని, పేద, బడుగు, బలహీన వర్గాలకు సేవ చేయాలన్నారు. రాష్ట్రం, దేశం మరింత సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఉగాది పండుగ సందర్భంగా మరి ఈ వచ్చే ఉగాది వరకు కూడా మన మన జీవితాలలో, మన కుటుంబ సభ్యులు జీవితాలలో, మీ బంధువుల, మీ స్నేహితుల సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజల్లో మంచి జరగాలని, సంతోషంగా ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, అందరికీ మరొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు.
తెలంగాణ భవన్లో ఉగాది వేడుకలను బీఆర్ఎస్ ఘనంగా నిర్వహించింది. వేడుకలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజేశ్వర సిద్ధాంతి పంచాంగ శ్రవణం చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ దే విజయమని పంచాంగకర్త శ్రీ రాజేశ్వర సిద్ధాంతి తెలిపారు. కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని, మళ్లీ ముఖ్యమంత్రిగా పట్టం పట్టడానికి అవకాశం ఉందని అన్నారు. Bureau report, Doordarshan news.